Hi friends, welcome to my channel Lashus World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కుకింగ్ అన్నమాట. ఈరోజు అయితే మష్రూమ్ శాండ్విచ్ చేయబోతున్నాం. అది ఎలా చేస్తామో చూసేయండి. Let's get started. ఈరోజు అయితే మష్రూమ్ శాండ్విచ్ చేయబోతున్నాను. అది కూడా నేను ట్రై చేయబోతున్నాను. ఎలా ఉంటుందో చూసేయండి. ప్లీజ్ ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. ఇప్పుడైతే కడాయి పెట్టుకునేసాం. ఇప్పుడు ఆయిల్ పోసేద్దాం. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేద్దాం. నెక్స్ట్ వచ్చి పీల్ చేసుకున్న, వాష్ చేసుకున్న మష్రూమ్ని వేసేద్దాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసేద్దాం. One spoon salt. కొంచెం పెప్పర్ పౌడర్ వేసేద్దాం. ఇప్పుడైతే మిక్స్ చేసేద్దాం. Next half spoon ginger garlic paste చేసేద్దాం. నెక్స్ట్ కొంచెం గరం మసాలా వేసేద్దాం. Just half spoon chilli powder వేసేద్దాం.
ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేద్దాం. నెక్స్ట్ చేద్దాం. దీన్ని పక్కన పెట్టుకొని శాండ్విచ్ అయితే రెడీ చేసుకుందాం. అయితే లైట్గా టొమాటో సాస్ వేసి స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడైతే స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడైతే చీజ్ స్లైస్ని దీని మీద పెట్టుకుందాం. వావ్, అసం కదా. ఇప్పుడైతే దీని మీద పెట్టేద్దాం. ఇంకో బ్రెడ్ స్లైస్ని పెట్టేద్దాం. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది రోస్ట్ చేసుకుందాం రండి. ఇప్పుడైతే బటర్ని దీని మీద వేసి రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్యాన్ మీద వేసేద్దాం. ప్యాన్ మీద బ్రెడ్ పెట్టేద్దాం. దీని మీద ఒక ప్లేట్ పెట్టి వెయిట్ పెట్టుకుందాం. Five minutes. మీకు శాండ్విచ్ అంటే ఇష్టమా? ఇష్టమైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అన్ని, కానీ వెజిటేబుల్స్ వేస్తే తిన్ను, ఇలాంటి స్పైసీగా చేస్తే తింటాను. అయితే నాకు చాలా అనుకుంది తినాలని. నాకు చీజ్ అయితే చాలా ఇష్టం. ఇప్పుడే ఫస్ట్ టైం తింటున్నాను, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేద్దాం. వా, వా వా తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద అయితే లైట్గా బటర్ రాద్దాం. అయితే వేసేద్దాం. వా, చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. నేను చేసింది అయితే daddy కి టేస్ట్ చేపిద్దాం రండి. Daddy.
Thank you. Taste చేస్తారా? బాగుంది టేస్ట్.
ఎట్లుంది లక్ష్మి?
బాగుంది లక్ష్మి?
బాగుంది.
బాగుంది, టేస్ట్ బాగుంది. Thank you Lakshmi. జాగ్రత్త. బాగుంది, చాలా బాగుంది.
సూపర్.
సూపర్.
నిజంగా అయితే చాలా బాగుంది నేను చేసింది. daddy కి అయితే చాలా బాగా నచ్చింది అని చెప్పారు. నాకు కూడా చాలా నచ్చింది అందుకని.
సూపర్. నా కుకింగ్ నచ్చితే please do like, share, subscribe to my channel. Bye friends, next వీడియోలో కలుద్దాం. బాయ్.